హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా దగ్గర అంకమ్మ గుడిలో కుంకుమ పూజ జరుగుతుందండి. ప్రతి హోలీ పండగకి మూడు రోజులు జాతర జరుగుతుంది. అలానే ఈరోజు కుంకుమ పూజ జరుగుతుంది. మీరు కూడా చూసి ఆనందించండి. కాస్త సందడి కోసం మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా వచ్చారండి.
కౌసల్య సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. టంగ్ టంగ్ ఉత్తిష్ట నరసాసూల.
వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అందరూ కూడా మురిగి ముద్ర తెలుసు కదా, పూజకి ఏ మూడు వేలు అవసరమైతే ఉంగరం వేలుతో ఓం అని రాయండి నీళ్ళలో. ఆ నీళ్ళలో ఉంగరం వేలుతో ఓం అని రాయండి. ఓంకార మంత్ర సంయత్తో నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మాక్షరం తస్మై ఓంకారాయ నమో నమః. అందరి తరపున ఇక్కడ అయ్యగారు దీపారాధన చేస్తారు. అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోండి. దీపారాధన చేశారా? చేసిన వాళ్ళు దీపారాధన దగ్గర ఉన్న అక్షింతలు కుంకుమ పెట్టేసి ఒక పుష్పం సమర్పించేసేయండి.
వేసిన ఆల్రెడీ ఎప్పుడో నేను.
ముఖయుత శివసుతనత జన గజవర ముఖయుత శివసుతనత జ పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ. వక్రాశుండాతే పూజా శక్రాధైర్భక్త్యా వక్రాశుండాతే పూజా శక్రాధైర్భక్త్యా విక్రోశద్గజ సురరిపునాశక విక్రోశద్గజ సురరిపునాశక మత్కేశాన్ సమయా గణపాతత్పాదో శరణం. స్వామి జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవరముఖయుత శివసుతనత జన గజవరముఖయుత శివసుతనత జన పరిపాలక దేవా స్వామి.
ప్రతిభాం త్రినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరేంద్రా.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ప్రధాన ఘట్టము. ఇప్పుడు లలితా పారాయణం ప్రారంభమవుతున్నది. ఇసుకు పడకూడదు, శ్రద్ధ పోకూడదు. మంచిగా అమ్మవారికి ధ్యానం చేస్తూ శ్రీమాత్రే నమః మంత్రం చెప్పుకుంటూ కాళ్ళు నొప్పులు వేసినా కూడా ఆ నొప్పిని మర్చిపోయి ఏం చేయాలా? కుంకుమార్చన చేయాలి. భక్త రక్షక దుష్ట శిక్షక పరమ భక్త రక్షక మన్మదాగ విజిత విశ్వ భజిత మంగళం మన్మధార విజిత విశ్వ భజిత మంగళం మోక్షదాయక సకల పాపనాశక మోక్షదాయక సకల పాపనాశక వేద పుణ్యపుర నివాస
సతతమంగళం.
ముజ్జగంబునగన్నమాయమ్మ దేవాదిదేవి మంగళంబునగనగరావమ్మ.
మంగళం భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయరాణి గౌరి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం.
తరువాత రోజు మా దగ్గర అన్నదానం జరిగిందండి. దర్శనం చేసుకున్నాక మేము అన్నదానానికి వచ్చేసినామండి. ఈ రోజుతో జాతర ముగిసిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. Thank you.